తెలంగాణ, జై కేసీఆర్. కేసీఆర్ గారు నా మీద నమ్మకం పెట్టి, హరీష్ రావు సారు, కేసీఆర్ గారు నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చారు. నా మీద నమ్మకం ఉండి నన్ను ఆశీర్వదించి నాకు టికెట్ ఇచ్చి ఇక్కడికి పంపించారు. నా గ్రామ పెద్దలు, నా గ్రామ కుల నా కుల పెద్దలు అందరు కలిసి నాకు ఈ అవకాశం ఇచ్చిర్రు. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇంకొకటి, మనకు ఇప్పుడు ఆర్ఎండ్ఆర్ కాలనీలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మన మల్లన్న సాగర్లో మన విలేజ్ మునిగిపోయింది. మనకు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు వచ్చినా కానీ ఇప్పటి వరకు ఏమాత్రం మనకు ఒక రూపాయి పైసా పని కూడా కా కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. మనకు ప్యాకేజీలు వచ్చేటివి ఉన్నాయి, ఎయిటీన్ ప్లస్ ప్లాట్లు వచ్చేటివి ఉన్నాయి, సిక్స్టీన్ ఇయర్స్ ఎబో ఒంటరి మహిళలకు ప్యాకేజీలు వచ్చేటివి ఉన్నాయి, వస్తున్నాయి అని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. రెండున్నర సంవత్సరాలు గడుస్తుంది, అయినా ఒక్క రూపాయి కూడా ఆర్ఎండ్ఆర్ కాలనీకి లేదు. కనీసం వీధి లైట్లు, దీపాలు పోతే కూడా దీపాలు వేయడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. ఈ రోజు ఓట్లు వచ్చినాయి కాబట్టి అందరూ మా మా ఖచ్చితంగా మాకు ఓటేయాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఏ రకంగా ఎందుకు ఏ ముఖం పెట్టుకుని వస్తారో అర్థం కావట్లేదు. దయచేసి ఆర్ఎండ్ఆర్ కాలనీ పెద్దలకు నేను చెప్పాల్సి ఒకటే విషయం, ఖచ్చితంగా మన కేసీఆర్ సార్కు ఓటేసి కారు గుర్తు గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా. నాకు పదో వార్డుగా కౌన్సిలర్గా నాకు ఈ బాధ్యత అప్పచెప్పిర్రు. ఖచ్చితంగా నేను గెలుపొంది సార్ దగ్గరికి పోయి ఆశీర్వాదం తీసుకుంటా నేను కోరుకుంటున్నా. ఇంకోటి, ఇలాంటి ఏ సమస్యలున్నా మనకి ఇప్పుడు ప్యాకేజీలు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, ఇంకేదైనా సమస్య అయినా ఖచ్చితంగా నేను సార్ దృష్టికి తీసుకెళ్తా. తీసుకెళ్ళి మనం ఖచ్చితంగా ఈ ఆర్ఎండ్ఆర్ కాలనీని అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తా అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. నేను పొద్దున లేస్తే మన అందరి ప్రజల ముందు కళ్ళ ముందు తిరుగుతాను. ఏదైనా అభివృద్ధి పనుల కోసమైనా మీరు చెప్పినట్టు మీరు చేసినట్టు నేను మీ బా బాటలో నడుచుకుంటా. ఏ సమస్య వచ్చినా మీరు నన్ను అడగడానికి ముందుండి ఈ పని చేయాలి, మనకి ఈ పని కావాలని చెప్పేసి మీరు చెప్పిన విధంగానే మీరు అందరూ ఆశీర్వదించి నన్ను ముందుకు తోలితే మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి బాటలో నడిపిస్తా అని చెప్పేసి నేను అంటున్నాను. ఇప్పటి వరకు నాకు ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది. ఖచ్చితంగా నిన్ను గెలిపించుకుంటామని నాకు ప్రజలు కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గడప గడపకు వెళ్ళినా కానీ కంపల్సరీ మనకు మంచి స్పందననే ఉన్నది ఇప్పటి వరకు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్నే సాధ్యమవుతుంది ఇలాంటి పని. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మూడు సంవత్సరాలు వచ్చి ఇంతవరకు ఎలాంటి పని చేయలేదు. మళ్ళీ ఓట్ల కోసం వచ్చి రోడ్డు మీద తిరుగుతుర్రు, కానీ పని ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మళ్ళీ కేసీఆర్ సార్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. మళ్ళీ మన కౌన్సిలర్ కూడా మన వార్డులో ఉంటాడు, మన కౌన్సిలర్ అందుబాటులో ఉన్నాడు. మన కౌన్సిలర్ బాబు అనే క్యాండిడేట్ మన లోకల్గా ఉంటాడు. ఎప్పటికీ ప్రతి సమస్య అయినా తీరడానికి ఎంగు లెక్క ఉంటాడు. ప్రతి పని చేయడానికి అందుబాటులో దగ్గరుండి పిలిస్తే వచ్చేటట్టు ఉంటాడు మన నాయకుడు, మన లీడర్కు మన దగ్గర ఉంటాడు. కాబట్టి ప్రతి సమస్య అయినా అందుబాటులో ఉండి చేసే కార్యక్రమం చేయడానికి మనకు ముందుంటాడని నేను జై కేసీఆర్.
నా పేరు కోట మహేందర్. మేము ఈరోజు పదవ వార్డు గజ్వేల్ మున్సిపల్ అభ్యర్థిగా కోట బాబన్న గారిని బలపరుస్తూ గ్రామంలో ఈ యొక్క వార్డులో గ్రామంలో ఉన్నటువంటి ఏటిగడ్డ కిష్టాపూర్ కావచ్చు, వేములగట్టు కావచ్చు, ప్రజలందరము కలిసి ఈరోజు ఒకే మాట మీద ఒకే నాయకుని ఎన్నుకోవాలనే ఒక దృక్పథంతో ఈరోజు మేము రావడం జరిగింది. ఇన్ని రోజులు ఇప్పుడు ఇరవై ఆరు నెలల కాల సమయం జరుగుతున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటివరకు ఒక కనీసం కనీసం ఒక కనీసం ఇరవై ఆరు రూపాయల పనిచేయనటువంటి పరిస్థితి ఎలా ఆర్ఎన్ఆర్ కాలనీలో కనబడతా ఉంది. మనము అభివృద్ధి బాటలో జరగాలన్నా, మనం ముందుకు పని సాగాలన్నా, ఇక్కడ నిరుద్యోగుల యొక్క గోడు వినబడాలన్నా కూడా ఇలా వాళ్ళు విననీకి కూడా దగ్గర రావట్లేదు. ఇప్పటి వరకు మనకు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వమో వర్గాల దగ్గరలో మనకు ఏదైతే కంపెనీ అలాట్మెంట్ చేసిందో ఆ కంపెనీ ఇలా కుళ్ళు కుతంత్రాలతోటి కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయి దాన్ని ఎక్కడనో తీసేసి దాన్ని పర్మిషన్స్ క్యాన్సిల్ చేసి దాన్ని కేసులు వేసి కుళ్ళు కుతంత్రాలు పొందింది. ఇలా యువతకు ఎలాంటి ఉపాధి లేకుండా చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము ఇవాళ ప్రజలందరూ మమ్మల్ని దీవించి ముందుకు పంపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వంతో కొట్లాడి మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే ఉపాధి కల్పన మే ముఖ్యంగా యువతకు ఉపాధి కారంగానే ఇలా మేము ముందుకు బాటలేస్తామని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. ఆ గ్రామం యొక్క అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ కారు గుర్తుపై ఓటు వేయండి. మీరు కారు గుర్తును అభ్యర్థి కోట బాబురాజాని గెలిపించండి. జై తెలంగాణ.